చదివాము పేపర్లో, మాకు చాలా సంతోషంగా అనిపించింది సార్. అయితే మా రిప్రజెంటేషన్ ఏంటంటే, బీసీకి ఓవరాల్ ఇవ్వడం కంటే కమ్యూనిటీ వైజ్ బీసీఏ కమ్యూనిటీలో కూడా మాకు రొటేషన్ పద్ధతిలో అయినా సరే మా పాపులేషన్ ఆధారంగా, పాపులేషన్ కూడా సమగ్ర సర్వేలో లాస్ట్ టైం చేసిన దాన్ని పెట్టాను సార్ కాపీ. దాని ఆధారంగా మాకు బీసీఏ నాయ బ్రాహ్మిన్స్
లాస్ట్లో ఉంది.
టోటల్గా 56.39% ఉన్నప్పటికీ మా నాయబ్రాహ్మణ కమ్యూనిటీ 1.62% మాత్రమే ఉంది సార్. 13th నెంబర్లో ఉంది సార్, లాస్ట్ పేజ్లో సార్, లాస్ట్ పేజ్లో సార్, లాస్ట్ పేజ్లో 13th number sir.
13th 1.6 Nayi Brahman
1.62%
population.
గత సంవత్సర అంటే లాస్ట్ సమగ్ర సర్వే
సమగ్ర సర్వే.
Okay, right right okay.
ప్రకారం. కాబట్టి కేటగిరీ వైజ్గా అంటే బీసీ ఓవరాల్గా ఇవ్వడం కంటే కేటగిరీ వైజ్ పొలిటికల్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఇప్పటికైనా కనీసం ఒకరిద్దరి కన్నా మాకు అవకాశం వస్తుందనేటువంటి ఒక రిప్రజెంటేషన్ మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. తర్వాత రెండో అంశం ఏంటిదంటే, ఇప్పుడు ఇతర కులాలని బీసీఏలోకి కొందరిని చేరుస్తున్నట్టుగా వస్తున్నాయి సార్. అయితే మా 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 యొక్క అప్పీల్ ఏంటంటే, రిప్రజెంటేషన్ ఏంటంటే, బాగా అభివృద్ధి చెందిన కులాలు ఈ నాయబ్రాహ్మణ ఈ సంచార జాతులలోకి వస్తే, బీసీఏలోకి వస్తే మేము వాళ్ళతో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ చాలా పూరుండి తట్టుకోలేని పరిస్థితులు ఉంటాం. కాబట్టి దాన్ని కొంచెం మీరు పనిలోకి తీసుకోవాల్సిందిగా రెండో విన్నపం సార్. తర్వాత మూడో విన్నపం ఏంటంటే, ఇంతకుముందు సార్ లాస్ట్ టైం మేము రిక్రూట్మెంట్ అప్పుడు కూడా చాలా తక్కువ మంది సార్, మా జిల్లాలో ఇద్దరు ముగ్గురం ఉన్నాం సార్. అట్లాగే మీరు గమనించండి, నాయబ్రాహ్మణులు చాలా తక్కువ. అందుకనే నా యొక్క ఆవేదనని మీ ముందు ఉంచాలి బీసీ కమిషన్ ముందు అన్న ఉద్దేశంతో మీ సమక్షాన్ని కలిసాం సార్. అయితే ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్లో లాస్ట్ టైం ఏం చేసేదంటే, అంతకుముందు ఓసీలో ఒకవేళ బీసీ వాళ్ళు వస్తే అందులో అడ్జస్ట్ చేసిన తర్వాత బీసీలో హైయెస్ట్ మార్క్స్ ఉన్న వాళ్ళని బీసీ కోటలో నెక్స్ట్ వాళ్ళని ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేది.
ఇప్పుడు అట్లా కాకుండా ఎవరి కోట వాళ్ళకి ఇవ్వడంతో ఏంటంటే ఓసీ ఓసీకి అవుతుంది సార్.
29 GO అంటున్నారా?
29 GO.
ఒకటి Horizontal అని ఏదో ఉంది సార్. నేను కూడా, మాకు కూడా వచ్చింది కంప్లైంట్.
అది సార్ వినిపిస్తే సార్ చెప్పేస్తారు.
29 GO అదే తప్పు అది.
అదే అది అది అట్లా అది ఓసీలో వచ్చిన వాళ్ళని ఓసీలో తీయాలి.
తీయాలి.
అదే
అంతకుముందు ఓసీ రిజర్వేషన్
మీరు చెప్పేది సార్.
29 GO కొంచెం ఇష్యూ ఉంది సార్.
ఓసీలో వచ్చినప్పుడు అంటే మా మెరిట్లో బీసీ అయినా ఎక్కువ ఇక్కడ
అవును. నేను కూడా స్టేట్ టాపర్ను, బీసీ అయినా నాకు ఓసీలోకి
మీ ఎట్లా వస్తుంది సార్?
సేమ్ సార్.
ఇచ్చింది అంతే.
ఎట్లా వస్తుంది?
దాంట్లో ఉన్నది లేదు.
బీసీ
మీరు టాపర్ కదా సార్, మీరు టాపర్ నాకు తెలుసు.
టాపర్ను అప్పుడు ఇచ్చింది.
సార్ ఇక్కడ మళ్ళొకసారి గమనించండి, బీసీఏలో కానీ బీసీఏ కమ్యూనిటీలో కానీ హయ్యెస్ట్ మార్క్స్ వస్తే ఆయనకు ఓసీ కేటగిరీ జాబ్ ఇచ్చి జనరల్ కేటగిరీ వెళ్ళిపోయి నెక్స్ట్ తక్కువ మార్కులకి రిజర్వేషన్ కేటగిరీ ఇచ్చేది సార్.
General కేటగిరీలో వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు ఆ విధానం లేదు. ఏ కేటగిరీ వాళ్ళు మెరిట్
29
చూడండి సార్, ఎగ్జామిన్ చేయండి సార్, అది చాలా
ఉంటే వాళ్ళకి ఇస్తున్నారు.
29
అది కొంచెం
తప్ప.
GO.
ఒకటి ఏంటంటే నా పరిధి కాదు, ఎందుకంటే సర్వీస్ బీసీ కమిషన్ వాళ్ళ పరిధి.
ఎగ్జామిన్ చేయండి sir. Okay sir,
నాదేంటి only reservation for political backwardness.
అవును అవును.
okay sir, okay sir.
అది అంతకదే కదా మన కానీ మీరు అన్న పాయింట్ నేను వేరే ఫోరంలో నేను టేకప్ చేస్తాను.
అదే అయితే ఒక కేటగిరీ వైజ్ చేయండి సార్. ఓకే సార్. తర్వాత ఇంకొక చిన్న విషయం ఏంటంటే సార్, ఇప్పుడు నాన్ క్రిమిలేయర్ ఒక మా బీసీ ఏకే కాదు, కమ్యూనిటీ నాన్ క్రిమిలేయర్ అన్ని బీసీ కులాలకు కూడా నాన్ క్రిమిలేయర్ ఉంది.
రైట్.
అది ఎస్సీ ఎస్టీకి లేదు కానీ మనకు పెట్టారు.
అది
అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే అలా ఆ పేజీలో సార్, నాన్ క్రిమిలేయర్ స్టార్టింగ్లో మన తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అలా ఆ తర్వాత నుంచి మార్చి 2015లో 6 లక్షలు చేసింది సార్.
3 లక్షలు ఉండే. అచ్చా, నేను ఉన్నప్పుడు 3 లక్షలు ఉండే.
నెక్స్ట్ అవును సార్, నెక్స్ట్ పేజ్ సార్.
ఇది 6 లక్షలు, 8 లక్షలు చేసిందా?
8 లక్షలు చేశారు. ఇది థర్డ్ పేజీలో ఉంది sir.
Right, okay
This is BC concern GO sir.
okay,
ఇది 2015లో జీవో ఇచ్చారు. ఇందులో ఏమన్నారు, అదర్ దాన్, అదే ఫస్ట్ పేజ్ ఉంది sir, first page go through first.
right right
Other than income from salary and other than agriculture income అని ఉంది సార్, నాన్ క్రిమిలేయర్. కానీ ఇప్పుడు ఏమైంది, 8 ల్యాక్స్ చేసిన దాంట్లో జీవో మెన్షన్ చేసేది కానీ స్పెసిఫిక్గా గైడ్లైన్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వలేదు సార్. తద్వారా ఏమవుతుందంటే ఎంప్లాయీస్ బీసీ ఏనే కాదు ఆల్ బీసీ కమ్యూనిటీ వాళ్ళు కూడా నష్టపోతున్నారు. అది 8 ల్యాక్స్ మీకు తెలుసు కదా సార్, శాలరీస్ అన్నీ ఎన్హాన్స్ అయినాయి. అది ఎప్పటి నుంచో మార్చలేదు సార్. అది దాన్ని ఇప్పుడు 18 లక్షలు చేయడం వల్ల బీసీ వాళ్ళందరికీ కూడా నాన్ క్రిమి లేయర్ వాళ్ళకి ఒక every year 1 year 1 lakh అట్లా పెంచింది సార్ అంతకుముందు. ఇప్పుడు గత 15 సంవత్సరాల నుంచి అసలు ఏం పెరగలేదు సార్. దాని గురించి కూడా మీరు అది బీసీ కమిషన్ పరిధిలోకి వస్తుంది కాబట్టి.
లేదు, మా కమ్యూనిటీ వాళ్ళకే
సార్ నిరంజన్ గారు,
సరే సార్, మీ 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 ద్వారా మాకు న్యాయం జరగాలని చెప్పి
Sir, with your permission I'm ఆ సబ్జెక్ట్ నేను చూస్తాను.
సార్.
క్రీమీ లేయర్లో ఎంప్లాయీస్కు ఓన్లీ శాలరీ కానీ ఇవన్నీ చూడరు, ఓన్లీ క్యాడర్ చూస్తారు.
సార్ అదే సార్, కరెక్ట్ కరెక్ట్.
మీకు ఎంత శాలరీ ఉన్నా అది మనం పట్టించుకోము. గ్రూప్ 1 బై ఫస్ట్ పోస్ట్, నేను గ్రూప్ 1, నేను ఆటోమేటిక్గా క్రీమీ లేయర్లో వచ్చేసిన.
నేను కూడా సార్.
ఇద్దరు గ్రూప్ 2లు భార్య భర్త, అదే చూస్తాం, ఇన్కమ్ చూడము.
అయితే I do agree sir. మీరు ఒక్కసారి 8 ల్యాక్స్ ఇచ్చిన జీవో కూడా నేను పెట్టాను, అందులో చూడండి.
నేనే ఉన్నప్పుడు కదా, రాధా సార్ ఉన్నప్పుడు నేను
అందులో జీవోలో స్పెసిఫిక్గా లేదు. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇచ్చింది చూడండి సార్, 8 ల్యాక్స్ జీవో చూడండి సార్.
ఇప్పుడు ఇచ్చిన దాంట్లో నేను చూడలే.
ఇప్పుడు అంతకుముందు ఇచ్చిన జీవో స్పెసిఫిక్గా ఉంది
అది సార్కు ఒక దాని సొల్యూషన్ ఏంటంటే సార్కు ఒకటి ఇవ్వండి, కమిషనర్ గారికి ఒకటి ఇవ్వండి, మేము చూసుకుంటాం.
సార్. దాన్ని ఒకటి ఏంటంటే అప్పుడు ఉంది సార్, అది నాన్ సార్ చెప్పినట్టు కరెక్ట్ ఉంది, క్యాడర్ is the important.
అది మేము మాడిఫై చేస్తాం. ఉంది సార్, Cadre చూస్తాం సార్.
కానీ తర్వాత ఏమైంది, 8 ల్యాక్స్ ఎన్హాన్స్ చేసిన జీవోలో క్యాడర్ అనేది మెన్షన్ చేయలేదు, ఇన్కమ్ అనేది మెన్షన్ చేసింది సార్.
సరే సార్ చెప్తారు sir.
Government of India OBMMS 12139 ఉంది,
అది
ఎస్ ఎస్ ఎస్
దాన్నే ఫాలో అవుతాం.
ఈవెన్ ఎన్బిసి కూడా సార్, నేషనల్ బ్యాక్వర్డ్ కమిషన్ కూడా క్యాడర్ చెప్పింది కానీ ఇన్కమ్ చెప్పలేదు
మాకు అన్నీ ఆదుకుంటానని ఆయన
సో సార్కి ఒకటి ఇవ్వండి, ఆ కమిషనర్ పేరు నాకు ఇచ్చిన
సార్. అది కూడా ఒకసారి కొంచెం చేసేయండి సార్.
కమిషన్ పేరుతో మనం ఇద్దాం. మీ పేరు సార్?
నాకు ఇచ్చే నేను చూసుకుంటాను.
మీ పేరు?
నేను అలోక్ కుమార్, అడిషనల్ డైరెక్టర్.
హలో సార్, మీరు కూడా కొంచెం దయచేసి చూడండి. మా ఒక్కరికే కాదు, మా కమ్యూనిటీ బీసీ కేటగిరీ అందరూ కూడా ఎంప్లాయీస్ పిల్లలకు చాలా న్యాయం అన్యాయం అవుతుంది సార్.
చేస్తాం సార్. సార్కి ఒకటి ఇచ్చి మాకు ఇస్తే మేము చూస్తాం సార్. ఇది మా
ఈసారి కన్సర్న్ అయినా
సార్
ఇంకా ఇంకేముంది?
సార్ ఒక 4 పాయింట్స్ మీ దృష్టికి తీసుకొస్తాను కొంచెం.
షూర్, డెఫినెట్గా.
బీసీ రిజర్వేషన్ మీ టైంలో ఇప్పిస్తే ఏ వాళ్ళకి అసలు సామాజిక న్యాయం వచ్చేస్తుంది సార్.
మీ టైంలో కొంచెం వస్తే అందరూ బీసీ వాళ్ళు ఇది చేస్తారు సార్. సామాజిక న్యాయం చేయండి సార్. మా నాయిబ్రాహ్మణ కమ్యూనిటీ కొంచెం
నాన్నగారిని జ్ఞాపకం చేసుకోండి.
100 నేను చూస్తాను డెఫినెట్గా.
ఎంబీసీలకు వస్తాం కదా, ఎంబీసీలే కదా. ఇది ఇస్తారా ఎంబీసీలకు వస్తాం.
What best is for మీకు తెలుసు కదా, 50% కంటే.
కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉంది.